టైర్లకి రెడీ చేశాను. ఇంకా రెండు టైర్లు ఉన్నాయి. ఈ వాళ్ళకి ఈ సంచులు లేవు. ఈ కూరకనమాట. ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఈ
كده الهواء بشيله والله كده الهواء بشيله، الهواء بشيله كده ولا بطيحه.
అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే బాగానే ఉన్నాం. ఏంటంటే ఇక సంవత్సరానికి ఒకసారి నెలకోసారి బయటకు వస్తాను అనుకుంటున్నారా ఎలకలు కొలువులేక? అంతే మరి మన పరిస్థితి అలాంటిది. అందుకు మూట ఏంటనుకుంటున్నారు? సంచులు. సంచులు ఇప్పుడు ఏం చేయాలంటే సంచులు బరకాలు కొట్టాలి. బరకాలు ఎందుకంటే మాకు కార్ టైర్లకి ఎండ తగలకుండానే ఎండకి జ్వరాలు వచ్చేస్తున్నాయి వాటికి. దానికోసమని బరకాలు రెడీ చేస్తున్నాను. ఊర్లో దళ్ళు కట్టుకోనాకే కుట్టుకుని వాళ్ళు ఇలాగా ఇప్పుడు అదే పని ఇక్కడ తప్పట్లేదు. ఎవరికన్నా బరకాలు కావాలంటే చెప్పండి, కుట్టు పెడతాను. సంచికి 3 రూపాయలు. ఈ మేత సంచులు, ఈ మేత ఒంట్లకి మేత వస్తారు కదా, ఆ సంచులు అనమాట. ఇవి ఒక 5-5 సంచులు అయితే ఒక టైర్కి వస్తాయి. పెద్ద పెద్ద టైర్లు అవి, మామూలు చిన్నవి కాదు, పెద్ద పెద్ద. ఈ వంటగదికి అయితే చిన్న టైర్లు అవి 2 సంచులు అయితే సరిపోని. అది డెక్క ఉంది, అది మామూలుగా ఉండదు, అది ఇంత ఉంటాయి టైర్లు కానీ దానికి 5 సంచులు ఉండాలి. కానీ 5 సంచులు కలిపి కుట్టాలి అది. అంటే ఒక రోజే కాదు, రోజు కొంచెం కొంచెం కొంచెం, ఒకే రోజు చేయట్లేదు, రోజు కొంచెం కొంచెం చేస్తున్నాం అనమాట. ఇది నిన్న కట్టలేదు, సంచులు లేక కట్టలేదు నిన్న. అంటే నిన్న మేత వేసిన సంచులు అనమాట. నిన్న మొన్న వేసిన మేత సంచులు ఇవన్నీ పోగేసి ఒకసారి ఇలా కుడితే ఆనాక వాళ్ళు వస్తారు సుధాని వాళ్ళు. అప్పుడు భోజనం చేసేసి కాసేపు రెస్ట్ తీసుకుని మధ్యాహ్నం 4 గంటలకి కడతాం. ఎంతసేపు ఉంటుందో, ఒక పావు గంట అరగంటలో అయిపోద్ది ఇది. ఈలోగానే నేను ఈ 2-3 కుట్టేసి ఒకటి 2-3 కుట్టేసి ఉంచుతాను. అప్పుడు వంట మొదలెడతాం. వంట అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత తినేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుని అప్పుడు అనమాట. ఈ పెద్ద ఏం దగ్గర దగ్గర ఏం కొట్టక్కర్లేదు, దూరం దూరంగానే అంతే కలిపేయటం. అలాగా అంటే ఎండ తగలకుండా కడతాం అనమాట. ఎండలు గట్టిగా ఉన్నాయి కదా, టైర్లు పాడైపోతాయని.
టైర్లకి రెడీ చేశాను. ఇంకా రెండు టైర్లు కొన్నా. ఈ వాళ్ళకి ఈ సంచులు లేవు. ఇంకా కానీ రేపు ఈ అయినా ఇప్పుడు కట్టము, ఆనకు కడతాము. వంట గంట ఎంత అయిపోయిన తర్వాత. బరకాలు అయిపోయిన వెంటనే ఫోన్ వచ్చేసింది. ఆ లోపలికి రా అర్జెంటుగా. నేను లోపలికి వెళ్ళాను, మజ్లిస్ కాడికి వెళ్ళి శుభ్రం క్లీన్ చేసి చేపలు పట్టుకొస్తున్నాను అన్నారు. ఆ చేపల కోసం ఎదురు చూస్తున్నాను. చేపలు వచ్చేదాకానే ఇప్పుడు దాకా క్లీన్ చేసి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు చేపలు వండాలి. చేపలు వండిన తర్వాత అప్పుడు ఈ కూరకనమాట. అయ్యే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఈ ఫస్ట్ ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసిన తర్వాత కూరకాయ ఇవి ఉల్లిపాయలు వేపుతున్నాను. ఈ పచ్చి రొయ్యలు, ఇవి ఇంకా వేపవలసిన ఈ కూరకే ఇవి మామూలు ఫ్రై అనమాట. ఇవన్నీ ఇన్ని పొయ్యిలు వెలిగించాను, 4 పొయ్యిలు వెలిగించాను. 4 పొయ్యిలు వెలిగించిన తర్వాత మళ్ళీ ఇప్పుడు గవ్వాచాయి అవి కావాలంట. ఇప్పుడు ఏం ఖాళీ లేవు పొయ్యిలు. సిటీలో అయితే ఏసీ ఉంటుంది, ఏముంటుంది. 4 పొయ్యిలు వెలిగించిన తర్వాత ఈ ఎండాకాలం ఎలా ఉంటుంది, ఆయా మంట అలా లేచిపోతుంది. సదిక్కి వచ్చేసాడు, దూరం వచ్చేసాడు. అప్పుడు వస్తాదంట. వెనకాల 4 పొయ్యిలు వెలిగించాను. ఓ కూర కిందట్టేసాను. ఇంకా ఎందుకు ఇంకా అట్లా ఇంకా అవ్వట్లేదు అనేసి కిందట్టేసాను. సుహరించోపు 4 పొయ్యిలు వెలిగాయి. ఇప్పుడు ఆపేసాను, ఎందుకంటే పెట్టేసాను అన్నము అయిపోయింది. బయట చూసారు ఎండ ఎలా ఉందని. ఈ ఎండలోనూ ఈ 4 పొయ్యిలు వెలిగించి రేకు మీద ఎలా ఉంటుంది మాకు. పైగా మాకు ఇందులోను మొత్తం అంపరం అయిపోయింది. ఈ పైన ఉన్న ప్లేట్లు కూడా పట్టుకోలేకపోతుంది అనమాట, అంత వేడి కాలిపోయినాయి అనమాట. ఇవి ఉన్నాయి ఇంకా అస్థిపంజరాలు. ఈ అస్థిపంజరాలే మిగులుతా ఇంకా పెట్టేమో ఇంకా తీయాలి. తీసిన తర్వాత అప్పుడు మేము దీన్ని నెమ్మలించడం ఉంటుంది రా కాసేపు. ఒక ఎండకి చచ్చిపోతాం కదా మరి పని. బాబోయ్ ఇంకేమైనా ఉన్నదా బయటకు వెళ్తే ఆ ఇచ్చేదంటే.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడి నుంచి నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, సౌదీలో నా పని రోజు 1, రోజు 2, రోజు 3 అలాగే టైటిల్ పెట్టుకుంటాను ఇంకా. ఎందుకంటే నేను కొత్త కొత్త పేర్లు సృష్టించలేను ఇంకా, ఎందుకంటే నేను చేసే పని కాబట్టి. సౌదీలో నా పని ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, సంవత్సరం అయిపోయినా సరే ఇవాళ నుంచే మొదలు, ఇవాళ నుంచి 1 2 3 అలా పెట్టుకుంటా పోతాను ఇంకా వరుసెట్టి. అయ్యే టైటిల్ మార్చినా ఏం మార్చినా వెళ్తే వెళ్తే, లేకపోతే లేదు వీడియోలు. తినేసాము ఒక రెస్ట్. పక్కనేమో జనరేటర్ ఊరు గిడిగిడి గిడిగిడమని. ఏ షాప్ ఓకే,
سكر الدريشه هسه.
నేను ఏదో మాట్లాడుతుంటేనే ఏదో చెప్తున్నాడు, అందుకే కయ్యమని అడ్డాను అనమాట. ఒక కరుపు పడుకున్నాడు ఇక్కడ, ఇంకెక్కడ ఒకడు పడుకున్నాడు. అది మ్యాటర్, అందుకే కయ్యమన్నాను. మనం జాయిగా చెప్తే ఏంటి. మధ్యాహ్నం పడుకుని రెస్ట్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు నేను స్టార్టింగ్ మళ్ళీ పని, మళ్ళీ సాయంత్రం 9 గంటల వరకు. ఆడో బక్కోడు, ఈడో బండోడు. వెళ్తున్నాం యుద్ధానికి. ప్రస్తుతానికి ఇట్లు కట్టేసాము, ఇటు దానికి కట్టాము, అలాగే సేమ్ అక్కడ కట్టాలన్నమాట. అటు 4 ఉన్నాయి, ఇవాళ 2 అట్లు కడతాం, తర్వాత రేపో ఎల్లుండో కడతాం.
وين روح؟
زيادة.
يصير زيادة كان وين زيادة؟ كذا بس.
خلاص.
ما في كذا، شغل شغل شغل، يمكن ما في كذا كذا، شغل شغل، خلي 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 خلي.
ఇదే మరి ఈ రకంగా కట్టాలి, ఈ రకంగా 4 టైర్లకి. ప్రస్తుతానికి 2 రెడీ చేశాను పొద్దున్న, కానీ మరి రేపు కానీ ఎల్లుండి కానీ ఎండ తగిలేసి టైర్లు పాడైపోతాయి, కొత్తవి కదా అందుకు.
ఇంకా కిందకు ఉండాలి, పైకి వెళ్ళిపోయింది.
هذا خلي فوق، هذا خلي فوق كذا.
ఈ కీసులు చిన్నవిరా, అందుకే అలా వచ్చింది కింద.
ودي فوق عشان ده يجي فوق شوية.
لا ده كبرهم، هذا كبرهم ولا يجي تحت وين؟
خليه يجي تحت. ما زيادة زيادة تحت.
وهنا
يجي تحت شوية.
ما في زيادة، كده كده هوي، ها كده الهوا بشيله. والله كده الهوا بشيله، الهوا بشيله كده ولا طيحه.
అయిపోయి ఇదొకటి ఇదొకటి. ప్రస్తుతానికి దీనికి అయితే మొత్తం అయిపోయినాయి. దీనికి ఒక రెండు టైర్లు ఉన్నాయి ఇంకా అవతలవి. పోగాడు మరి పొద్దున్న నుంచి మేము చేసింది ఇదనమాట, సందమట్టల దాకానే. ఇప్పుడు సాయంత్రం నుంచి ఇంకేం పనులు ఉన్నాయంటే ఉన్నాయి ఇంకా చిన్న చిన్న పనులు, వండుకోవాలని, తర్వాత మేము వంట కార్యక్రమం ఇప్పుడు ఇంకా చెప్పరు, ఆ చెప్పిన తర్వాత వండుతాం. ఒకటి మరి అంతవరకు ఉంటాను మరి. బాయ్ బాయ్, జై హింద్.